Minister for Agriculture, Marketing, Cooperation and Handlooms and Textile Shri Tummala Nageswararao గారిని మాట్లాడవలసిందిగా సవినయంగా కోరుతున్నాం.
గౌరవనీయులు ఈ శుభ కార్యక్రమ ప్రారంభకులు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, సహచర మంత్రివర్యులు పొన్నం గారు, జూపల్లి గారు, గౌరవ శాసనసభ్యులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా డీజీపీ గారు, ప్రియమైన అధికారులు, ప్రజాప్రతినిధులు, ఈరోజు మీ జీవిత కోరిక, తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష, తెలంగాణ సాధనలో ప్రధానమైనటువంటి భాగం నియామకాలు. ఆ నియామకాల కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు పిసిసి అధ్యక్షుడిగా, ఎన్నికల ప్రచార సారథిగా కాంగ్రెస్ పార్టీ ప్రతి సమావేశంలో కూడా ఏదైతే గత ప్రభుత్వం నిధులు, నియామకాలు, నీళ్లు అనేటటువంటి ట్యాగ్ లైన్తో వచ్చినటువంటి తెలంగాణకి తూట్లు పొడిచి వాళ్ళ యొక్క భాషలు మర్చి ప్రజల్ని మోసం చేసి ఏదైతే పాలన కొనసాగించి వ్యవస్థల్ని విచ్ఛిన్నం చేసి అన్నిట్లో కూడా అధోగతి పాలు చేసినటువంటి ప్రభుత్వానికి చరమగీతం పాడి, నా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే నిరుద్యోగుల జీవితాల్లో వెలుగులు నింపుతాను అని చెప్పి ప్రచార సభలో చెప్పినటువంటి ముఖ్యమంత్రి మాటకు అనుగుణంగానే ఆయన పరిపాలనలో మొట్టమొదటిగా ఈ యొక్క ప్రక్రియకి నాంది పలికారు. మొన్ననే ఏడు వేల మంది నర్సింగ్ స్టూడెంట్స్కి ఉద్యోగాలు ఇచ్చారు. మళ్ళీ ఈరోజు పదిహేను వేల మందికి పదిహేను రోజుల్లో ఇస్తానని చెప్పి మాట ఇచ్చి అంతకంటే ముందుగా మాట తీర్చుకుంటున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర ప్రజలు అరవై రోజుల్లోనే అద్భుతాలు సృష్టిస్తూ ధైర్యంతో, విశ్వాసంతో, నమ్మకంతో తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని తూచా తప్పకుండా ప్రజల కోసం, తెలంగాణ కోసం విచ్ఛిన్నమైనటువంటి వ్యవస్థలని నిలబెట్టుకుంటూనే మీరు చేశారు. నీళ్ల విషయంలో, నిధుల విషయంలో పెద్దలు జూపల్లి గారు కూడా చెప్పారు.
మిగులు రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి వ్యవస్థలన్నింటినీ కూడా ఏ శాఖలో చూసినా అందనంత అప్పులు, ఆఖరికి కేంద్ర ప్రభుత్వం కానీ బ్యాంకులు కానీ అప్పులు ఇవ్వటానికి కూడా అవకాశం లేని రీతిలో ఎఫ్ఆర్బిఎంను కూడా క్రాస్ చేసి వచ్చే ప్రభుత్వానికి అప్పులు కూడా పుట్టకుండా ఉండేటటువంటి రీతిలో ఆ అప్పుల్ని సొంతానికి, స్వార్థానికి, స్వలాభానికి వాడుకొని ప్రభుత్వాన్ని, వ్యవస్థలని విచ్ఛిన్నం చేసినటువంటి పాలకులు ప్రతిపక్షంలో ఉండి కూడా వాళ్ళ భాష కానీ వాళ్ళ తీరు కానీ మాట్లాడకుండా నిస్సిగ్గుగా ప్రజల్లోకి వెళ్ళి మళ్ళీ గత ప్రభుత్వం యొక్క వైభవాన్ని నిన్న మీరు చూశారు. ఇంకా అదే భాష, అదే తీరు, అదే వైనం. మరి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును కూడా గౌరవించలేని స్థితి. ఆ పార్టీ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొస్తే ప్రజలందరూ కూడా తెలివి కలవాళ్ళు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఒక విశ్వాసం కలిగించే ప్రభుత్వాన్ని, ఈ దేశానికి ఈ రాష్ట్రానికి అవకాశం ఇచ్చినటువంటి ప్రభుత్వాన్ని ఆ పార్టీ గెలిపిస్తే తెలంగాణ ప్రజలు మూర్ఖులు, లేదు మందమతి గలవాళ్ళు అని చెప్పి ఆ ప్రబుద్ధుడు పలుకుతున్నారు. నిన్న మాట్లాడినటువంటి విషయాలు చూస్తే తెలంగాణ ప్రజలు మాజీ ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నాయకుడిగా ఇంకా అదే స్థితిలో ఉంటే ఆ ఆరాటం, ఆ అసహనాన్ని చూసి ప్రజలు నవ్వుతున్నారని చెప్పి నిన్న ప్రజలందరూ కూడా భావించారు. కాబట్టి దయచేసి విచ్ఛిన్నమైనటువంటి రాష్ట్రాన్ని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో భగవంతుడు ఎంత శక్తిస్తే అంత తెలంగాణ ప్రజల కోసం, ఈ విచ్ఛిన్నమైనటువంటి వ్యవస్థలను బాగు చేయడం కోసం ప్రాణం ఎంత తెగించైనా సరే పోరాటం చేసి నిలబెడతామనే విశ్వాసంతో మా ప్రభుత్వం తప్పకుండా తెలంగాణ ప్రజల కోసం, యువకుల కోసం, సామాన్యుల కోసం, శ్రమజీవుల కోసం, కష్టజీవుల కోసం పనిచేసి శభాష్ అనిపించుకుంటాం తప్ప చీచి అనిపించుకోమని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ ముఖ్యమంత్రి గారు ఈ ప్రక్రియని ప్రారంభించి విజయవంతంగా ముందుకు పోవాలని చెప్పి ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు. జై కాంగ్రెస్.